హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏదైతే పిఎం కిసాన్ 20 విడత కోసం ఎదురు చూస్తున్న వారికి కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది, మరి ఎప్పటి నుంచి డబ్బులు మన ఖాతాలో జమ కావడానికి అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మనకు 19 విడత అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు 20 విడత కోసం అయితే ఆశగా ఎదురు చూస్తున్నాం అన్నమాట. అయితే ముఖ్యంగా పిఎం కిసాన్ సంబంధించి దేశవ్యాప్తంగా రైతులందరికీ ఒకేసారి అయితే డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ కావడం అయితే జరుగుతుంది కదా. తాజాగా వచ్చేసి మునుపటి 19 విడత వచ్చేసి మనకు ఏదైతే ఫిబ్రవరి 2025లోనే రిలీజ్ చేయడం జరిగింది. ఈ లెక్కన చూసుకున్నట్లయితే మొత్తం 19 విడతలు ఇంటూ 2000 రూపాయలు చొప్పున వేసుకున్న మొత్తం 38,000 రూపాయలు ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి 2000 రూపాయలు పడాలంటే రైతులు ఏ పనులు ముందుగా పూర్తి చేయాలనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో వచ్చేసి 20 విడత సంబంధించి అర్హతలు ఎవరైనా ఏంటంటే తప్పనిసరిగా ఒకటి భారతీయ పౌరుడై ఉండాలన్నమాట. సొంతంగా సాగు చేసిన వ్యవసాయ భూమి ఉండాలి, వారికి మాత్రమే 20 విడత డబ్బులు జమ అవుతాయి. చిన్న లేదా సన్నకారు రైతులకు డబ్బులు పడతాయి అన్నమాట. నెలకు కనుక 10,000 రూపాయలు పైగా పెన్షన్ అనేది ఉండకూడదు. సో అటువంటి వారికి డబ్బులు అనేది జమ కాదనమాట. ఏదైతే ఆదాయ పన్ను అనగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు అనమాట, వారికి అయితే రావన్నమాట కట్టోళ్ళు ఉంటే. ఇక సంస్థాగత భాగస్వామ్యం అయితే ఉండకూడదని చెప్పేసి అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇక పిఎం కిసాన్ సంబంధించి మనకు డబ్బులు అనేది ప్రభుత్వం రిలీజ్ చేయంగానే పడాలంటే తప్పనిసరిగా ఈ యొక్క 3 పనులు అయితే చేసి ఉండాలన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలి. చాలామంది ఈకేవైసీ కంప్లీట్ చేశారు. ఈకేవైసీ లేకుండా వాయిదాలు పొందలేరు కాబట్టి రైతులు ఇక తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఒకటి నెట్ సెంటర్ ద్వారా, సిఎస్సి సెంటర్ ద్వారా. ఇక బ్యాంక్ అకౌంట్ ఆధార్ లింక్ అనేది తప్పనిసరి చేసి ఉండాలి. ఆధార్ లింక్తో చేయని బ్యాంక్ అకౌంట్ల కారణంగా డేటా మ్యాచ్ కాదు కాబట్టి తప్పనిసరిగా వారికి డబ్బులు అనేది పడకుండా ఉంటుంది. కాబట్టి బ్యాంక్ అకౌంట్ అనేది వివరాలు అనేది వెరిఫై అయితే చేసుకోవాలన్నమాట. ఇందులో వచ్చేసి ఐఎఫ్ఎస్సి కోడ్ కరెక్ట్ ఉందా లేదా, అకౌంట్ నెంబరు ట్రాన్సాక్షన్ ఫెయిల్ కావచ్చు కాబట్టి రైతులు తమ అకౌంట్ వివరాలను ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఈ భూమి రికార్డుల సమస్యలు ఉంటే వాటిని వెంటనే పరిష్కరించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఏవైనా తప్పులు ఉంటే అర్హత కనుక కోల్పోతారు కాబట్టి లబ్ధిదారుడు స్టేటస్ చెక్ చేసుకుంటే మంచిదన్నమాట. సో మరొకటి, పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. 20 విడత సంబంధించి ప్రధాని నరేంద్ర మోదీ రేపు మనకు శుక్రవారం అవుతుంది. రేపు బీహార్లో జరగనున్న భారీ బహిరంగ సభలో అయితే విడుదల చేసే అవకాశం ఉందని చెప్పేసి ప్రముఖ దినపత్రికలు అయితే వార్తా కథనాలు అయితే అందుతుంది అనమాట. సో ఇక ఇందుకు సంబంధించి రేపు మనకు డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుంది అనమాట. సో అయితే గత ఏడాది జూన్లోనే వాయిదాలో ముగియక ముందే విడుదల చేశారు. కానీ అయితే ఈసారి మాత్రం నిధులు జాప్యం అయితే జరిగింది. పిఎం కిసాన్ సంబంధించి ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9.8 కోట్ల మందికి లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. రేపు మనకు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉంది కాబట్టి రేపు 10 గంటల నుంచి పడే ఛాన్స్ అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. చూడాలి మరి. మొత్తం మీద అయితే పిఎం కిసాన్ సంబంధించినటువంటి ముఖ్యమైన లేటెస్ట్ తాజా సమాచారం అండి.
ఎప్పుడు పడతాయి ఏందనేది ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా వెంటనే తెలియజేస్తానండి.